నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా part 11. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, నవ్వుతూ తనని చూస్తున్న వర్షను చూసి అభి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. Black colour knee length skirt, cherry red colour sleeveless short top, ఫ్రీగా వదిలేసిన భుజాల వరకు ఉన్న హెయిర్, హై హీల్స్ వేసుకుని ఫుల్ స్టైలిష్ అండ్ క్యూట్గా ఉంది వర్ష. అభి బ్లాంక్గా చూస్తుంటే పరిగెత్తుకుంటూ వచ్చి తనని హగ్ చేసుకుంది. అభి అలాగే నిలబడిపోయాడు. Abhi, I missed you so much. నిన్ను చూడడం కోసం ఎంతగా ఎదురు చూసాను తెలుసా? ఫైనల్లీ వచ్చేసాను. I'm really happy, love you so much రా అని ఎంతో ఉద్వేగంగా అంటుంటే అభి ప్రాణం చివుక్కుమంది. తనని గట్టిగా హత్తుకున్నాడు. అభి, ఏం చేస్తున్నావు నువ్వు? నీకు పెళ్ళైంది, నువ్వు ఇలా చేయడం తప్పు అని అంతరాత్మ హెచ్చరించేసరికి ఏదోలా అనిపించి తన భుజాలు పట్టుకుని దూరం జరిపాడు. నిఖిల్ బాధగా చూస్తూ ఉండిపోయాడు. వర్ష అభి వైపే కళ్ళ నిండా ప్రేమతో మైమరిచిపోయి చూస్తుంటే, వర్ష నువ్వేంటిక్కడా, ఇంత సడన్గా ఎందుకొచ్చావు అని అడిగాడు తడబడుతూ. ఇన్నాళ్ళ కనిపించినందుకు సర్ప్రైజ్ అయ్యి ఎలా ఉన్నావు, ఎప్పుడొచ్చావని ప్రేమగా అడుగుతావనుకుంటే ఎందుకొచ్చావని అడుగుతున్నావేంటభి విస్మయంగా చూస్తూ అడిగింది వర్ష. నువ్విచ్చిన షాక్కి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయి ఉంటుంది, అందుకే అలా మాట్లాడుంటాడు కదా అభి ఓరగా చూస్తూ సాగదీస్తూ అన్నాడు నిఖిల్. అభి నిఖిల్ వైపు చురుగ్గా చూసి, నువ్వు నోర్ముయిరా ముందు అన్నాడు. నిఖిల్ నోటి మీద వేలేసుకుని బుద్ధిగా పక్కకి నిలబడ్డాడు. నా ఉద్దేశం ఇంత సడన్గా చెప్పా పెట్టకుండా వచ్చావేంటి అని. చెప్పకుండా చేసేవాటినే సర్ప్రైజ్ అంటారు. అయినా లాస్ట్ మంత్ నీకు మెసేజ్ చేశా కదా, నెక్స్ట్ మంత్ సర్ప్రైజ్ ఇస్తా అని. హా అవును, ఇప్పుడు గుర్తొచ్చింది. కానీ నువ్వు ఇలాంటి పెద్ద సర్ప్రైజ్ ఇస్తావని అనుకోలేదు. మా బడేమా సన్ మ్యారేజ్ ఉంది వైజాగ్లో, అందుకే వచ్చా. ఈ 2 రోజులు ఫుల్గా నీతోని స్పెండ్ చేసి పెళ్ళికి వెళ్ళిపోతా నవ్వుతూ అంటున్న వర్ష మాటలకు బిత్తరపోయి నిఖిల్ వైపు అయోమయంగా చూశాడు అభి. నిఖిల్ నోటి మీద వేలు పెట్టుకుని నవ్వు ఆపుకుంటూ చూస్తున్నాడు. అభి, ఇండియా వచ్చినప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి నన్ను పరిచయం చేస్తా అన్నావు కదా, పద వెళ్దాం ఎగ్జైటింగ్గా అంది వర్ష. వెళ్ళరా వెళ్ళు, ఇదే మంచి టైం వెటకారంగా అన్నాడు నిఖిల్. అభి నిఖిల్ వైపు సీరియస్గా ఒక లుక్ ఇచ్చి, వర్ష ఇప్పుడు కాదు, మళ్ళీ వచ్చినప్పుడు పరిచయం చేస్తాను అన్నాడు. సరే, నువ్వెలా అంటే అలా. ముందు ఏదైనా తిందాం పదా, చాలా ఆకలిగా ఉంది, మన ఫుడ్ని చాలా మిస్ అయ్యాను అంది గారంగా అభి చెయ్యి పట్టుకుని. సరే పదా నిఖిల్, బాయ్రా అని అభి ముందు కదలబోగా అభి అని పిలిచాడు నిఖిల్. వర్ష నువ్వు కార్ దగ్గర వెయిట్ చెయ్యి, నేను వస్తాను. ఓకే అభి, బయటికి వెళ్ళిపోయింది వర్ష. రే అభి, మంచి టైం చూసుకుని వర్షకి నిజం చెప్పేరా. కరెక్ట్ టైంకే తను ఇండియా వచ్చింది. ఫోన్లో చెప్పడం కన్నా డైరెక్ట్గా చెప్పడం బెటర్. ఇంకా లేట్ చేసి నీ లైఫ్తో పాటు ఆరాధ్య వర్షల లైఫ్లను కూడా గందరగోళంలో నెట్టేకు. అంకుల్ వాళ్ళు నీ గురించి అడిగితే వాళ్ళకి నేను ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తాను, బట్ టేక్ కేర్ అన్నాడు. అభి సరే అన్నట్టుగా తలాడించి వెళ్ళిపోయాడు. ఏం చేస్తాడో ఏంటో చిన్నగా నిట్టూరుస్తూ లోపలికి వెళ్ళాడు నిఖిల్.
వర్షను తీసుకుని ఉడిపి రెస్టారెంట్కి వెళ్ళాడు అభి. ఇద్దరు దోశ ఆర్డర్ చేసి తింటున్నారు. వర్ష ఏదేదో చెప్తుంది, కానీ అభి చెవికి అవేవీ చేరట్లేదు. వర్షకి నిజం చెప్పాలా వద్దా? తను ఎలా రియాక్ట్ అవుతుంది? అర్థం చేసుకుంటుందా లేదా? అసలు తనని వదిలి నేను ఉండగలనా? ఇలా అంతులేని ప్రశ్నలు అభి మైండ్ని సందిగ్ధంలో పడేగా ఆలోచిస్తూ ఉండిపోయాడు. అభి, అభి! వర్ష పిలుపుకి తేరుకొని తన వైపు చూశాడు. నేనిక్కడ మాట్లాడుతూనే ఉన్నాను, నా మాట కూడా వినకుండా ఏం ఆలోచిస్తున్నావు అభి? అడిగింది వర్ష తీక్షణంగా చూస్తూ. ఏం లేదే, దోశ బాగుంది కదా అన్నాడు బలవంతంగా నవ్వుతూ. నాకు తెలుసు నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో, ఆఫీస్ గురించి కదా. అభి మౌనంగా ఉండిపోయాడు. ప్లీజ్ రా, బిజీ అని చెప్పి ఈ 1.5 మంత్ నాతో ఫోన్లో కూడా సరిగ్గా మాట్లాడలేదు. నాకు పిచ్చి పట్టినట్టుగా అయింది. అందుకే నిన్ను చూడాలి అనిపించి పెళ్లి వంక పెట్టుకుని ఇండియాకి వచ్చేసాను. నీకోసం అంత దూరం నుండి వస్తే నా కోసం ఒక్క 2 రోజులు టైం ఇవ్వలేవా? ఈ 2 డేస్ నీ టైం మొత్తం నాకే, లేదంటే నేను హట్ అవుతాను అలిగినట్టుగా మొహం పెట్టింది వర్ష. సరేలే, నీతోనే ఉంటాను అన్నాడు Abhi. Thank you, thank you Abhi చేయి పట్టుకుని అపురూపంగా చూస్తూ అంది వర్ష చిన్నగా స్మైలిస్తూ. వర్ష కళ్ళలోకే చూస్తూ ఉండిపోయాడు. సార్ ఇంకేమైనా కావాలా? బేరర్ పిలుపుకి తేరుకొని టీ ఆర్డర్ చేసి తాగేశారు. నెక్స్ట్ ఎక్కడికి? బయటికి నడుస్తూ అడిగాడు అభి. అలా రోడ్డు మీద షికార్లు చేద్దాం, లాంగ్ డ్రైవ్ వెళ్దాం, నీకు దగ్గరగా ఉంటే చాలు నాకు, ఇంకేం వద్దు అంది వర్ష. లాంగ్ డ్రైవా? తటపటాయిస్తూనే సరే అన్నాడు అభి. బైక్ మీద వెళ్దాం కదా, బైక్లో వెనకాల కూర్చొని నా మనసుకి నచ్చిన నిన్ను గట్టిగా హగ్ చేసుకుని గాల్లో తేలిపోతుంటే ఆ ఫీల్ ఎంత బాగుంటుందో తెలుసా అని వర్ష ఒక ఫీల్తో చెప్తుంటే అభి నీరసంగా చూస్తూ, వద్దు వర్ష, వర్షం పడితే ప్రాబ్లం అవుతుంది, అసలే మబ్బులు పట్టున్నాయి అన్నాడు. ఏంటభి నువ్వు నువ్వేనా కొత్తగా మాట్లాడుతున్నావు? ఇంతకుముందు లాంగ్ డ్రైవ్ అని అనడమే ఆలస్యం, బైక్ తీసుకొచ్చేవాడివి, వర్షంలో లాంగ్ డ్రైవ్ భలే మజాగా ఉంటుంది అనేవాడివి. మనం చాలాసార్లు వర్షంలో వెళ్ళాం కూడా, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు? సంశయిస్తూ అడిగింది వర్ష. ఒకప్పటి అభినైతే అలాగే వెళ్ళేవాళ్ళమే, కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి మనసులో అనుకుంటూ. నువ్వు మళ్ళీ పెళ్ళికి వెళ్ళాలి కదా, వర్షంలో తడిసి జలుబు ఫీవర్ వస్తే మ్యారేజ్ ఎంజాయ్ చేయలేవు కదా, అందుకే అన్నాడు. సో క్యూట్ అభి, నాకన్నా ఎక్కువగా నా గురించి థింక్ చేస్తావు, అందుకే నువ్వంటే నాకు పిచ్చిరా నవ్వుతూ అతని బుగ్గలు లాగింది. అభి బలవంతంగా నవ్వి కార్ స్టార్ట్ చేశాడు. ఆరు ప్రియ క్యాఫెటేరియాలో కూర్చొని కాఫీ తాగుతూ ఉన్నారు. ఏంటే అంత డల్గా ఉన్నావు? ఈరోజు మీ ఆయన డ్రాప్ చేయలేదనా? ఆరు మొహాన్ని తదేకంగా చూస్తూ అడిగింది ప్రియ. అంతలేదు, ఆయన డ్రాప్ చేయకపోతే నేను రాలేనా ఏంటి?
అయినా ఆయన డ్రాప్ చేయడం, పిక్ చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఏదో తప్పదు కాబట్టి ఆయనతో వస్తున్నా అంది కాఫీ సిప్ చేస్తూ. ఆరు, నీ నాటకాలు నా దగ్గర కాదే. మార్నింగ్ నుండి చూస్తున్నాను. ఏవో కొంపలు మునిగిపోయినట్టు మాడిపోయిన పెంకలా పెట్టుకున్నావు మొహం. మళ్ళీ ఏం లేదని కబుర్లు చెప్తున్నావా? అదేం లేదు, మార్నింగ్ తినకుండా కంగారుగా వెళ్ళారు. అంత అర్జెంట్ వర్క్ ఏంటా అని థింకింగ్ అంతే. గర్ల్ ఫ్రెండ్తో డేట్కి వెళ్ళాడేమో. ప్రియ మాటలకు ఆరు చురుగ్గా చూసింది. ప్రియ నవ్వేసింది. దానికి ఆలోచించడం ఎందుకే, మీ ఆయనకి ఫోన్ చేసి అడగచ్చు కదా. నేనే ఎందుకు చేయాలి, ఆయన చేయొచ్చు కదా అంది ఆరు బింకంగా. సరిపోయింది, పెళ్ళై 2 నెలలు కావడానికి వస్తుంది. ఇద్దరి మధ్య రోజు రోజుకి దూరం పెరుగుతుంది కానీ తగ్గట్లేదు. ఇద్దరిలో ఎవరో ఒకరు ముందడుగు వేస్తేనే కదా ఇద్దరి మధ్య దూరం తగ్గేది. ఆ అడుగు నువ్వే ఎందుకు వేయకూడదు అడిగింది ప్రియ. నువ్వెవరు అని నన్ను పరాయి వల్ల ట్రీట్ చేసిన ఆయనకి నేను దగ్గరవ్వాలని చూడ్డమా? నెవర్. ఆయన ముందు నా వాల్యూ నేను పోగొట్టుకోలేను. అవునా, వాల్యూ పోగొట్టుకోలేవు, ఓకే. మరి మీ ఆయనను వదులుకుంటావా? ప్రియ మాటలకు విస్మయంగా చూసింది ఆరు. అవును, మీ ఆయనకి నువ్వు ఇలాగ దూరంగా ఉంటే మీ ఇద్దరి మధ్య దూరం పెరుగుతుంది. ఈలోపు మీ ఆయనను ఎవరో ఒకరు లాగేసుకుంటారు. అప్పుడు బాధపడినా ప్రయోజనం ఉండదు అంది. ఆ దేవుడు ఏది రాసిపెట్టుంటే అదే జరుగుతుంది వైరాగ్యంగా అంటూ చైర్ల నుండి లేచింది ఆరు. మొండిది. తల కొట్టుకుని ఆరు వెనుక వెళ్ళింది ప్రియా. డ్రైవ్ అంతా వర్ష ఏదో ఒకటి వాగుతూనే ఉంది. అభి మౌనంగా వింటూ ఉన్నాడు. ఈవినింగ్ కాసేపు నెక్లెస్ రోడ్లో టైం స్పెండ్ చేసి ఫస్ట్ షో మూవీకి వెళ్లారు. అభి చేయి పట్టుకుని అతని భుజంపై తలవాల్చి ఎంతో ఇష్టంగా మూవీ చూస్తున్న వర్షను చూసి అభి మనసుకు బాధగా అనిపించింది. నా మనసుకు నచ్చిన నువ్వు ప్రేమను చూపిస్తుంటే ఆ ప్రేమను మనస్ఫూర్తిగా ఆస్వాదించలేని పరిస్థితుల్లో ఉన్నాను నేను. దీర్ఘంగా నిట్టూరుస్తూ మూవీ చూడడంపై దృష్టి పెట్టాడు. మూవీ అయిపోయాక డిన్నర్ చేసి వర్షను తను స్టే చేసే నోవోటల్ దగ్గర డ్రాప్ చేశాడు. లోపలికి రావచ్చు కదా అభి, కొద్దిసేపటికి వెళ్ళొచ్చు ప్రేమగా అడిగింది వర్ష. లేదు వర్ష, ఇప్పటికే లేట్ అయింది, మామ వాళ్ళు టెన్షన్ పడతారు. సరే, మార్నింగ్ త్వరగా పికప్ చేసుకో, గుడ్ నైట్. పికప్ అనగానే ఆరు గుర్తొచ్చింది అభికి. సరే వర్ష, గుడ్ నైట్. ఫాస్ట్గా కార్ స్టార్ట్ చేశాడు. ఛా, తన గురించి మర్చిపోయాను, ఇంటికి వెళ్ళిపోయి ఉంటుందా అనుకుంటూ ఫోన్ తీసి చూశాడు. Switch off. Shit. ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఇంటికి వెళ్ళాడు. అప్పుడే తన గదిలోకి వెళ్తున్న వసుధను చూసి పిన్ని అని పిలవడంతో, వచ్చేసావా? ఈరోజు ఇంత లేట్ అయిందేంటి? భోజనం వడ్డించనా? దగ్గరికి వస్తూ అడిగింది వసుధ. బయట చేసేసా పిన్ని. ఆరాధ్య ఏ టైంకి వచ్చింది అడిగాడు మెల్లగా. 8 అయింది అభి. ఓ సరే పిన్ని, గుడ్ నైట్ అని చెప్పేసి పైకి వెళ్ళిపోయాడు అభి. వసుధ చిన్నగా నవ్వుకొని తన గదిలోకి వెళ్ళిపోయింది. అభి ఇంకా రావట్లేదని డోర్ దగ్గర ఎదురు చూస్తున్న ఆరు అభి రాకను గమనించి ఫాస్ట్గా బెడ్పై వాలిపోయి కళ్ళు మూసుకుని నిద్ర నటించింది.
గదిలోకి వచ్చిన అభి ఆరు వైపు చూసి భారంగా నిట్టూరుస్తూ ఫ్రెష్ అయి డ్రెస్ చేంజ్ చేసుకొని ఫోన్ ఛార్జింగ్ పెట్టి బెడ్కి ఆనుకుని కూర్చున్నాడు. ఆరు కళ్ళు తెరిచి చూసింది. ఇంత టైం దాకా ఎక్కడికి వెళ్ళుంటాడు? పెళ్ళైనప్పటి నుండి ఒక తాగిన రోజు తప్ప ఎప్పుడూ ఇంత లేటుగా రాలేదు. ఆఫీస్ వర్క్ మీద వెళ్ళారా లేదా ఇంకేమైనా? ప్రియ మాటలు కళ్ళ ముందు మెదిలాయి. నువ్వు ఇలాగే దూరంగా ఉంటే మీ ఆయన్ని ఎవరైనా లాగేసుకుంటారు అన్న మాటలు గుర్తొచ్చాయి. అంటే అది చెప్పిందే నిజమవుతుందా? చిచి, ఇలా ఆలోచిస్తున్నా ఏంటి? చిన్నగా లెంపలు వేసుకుంది. అంతలోనే అయినా నేనెందుకో ఆయన గురించి ఆలోచిస్తున్నాను? ఆయన ఎక్కడ ఊరేగితే నాకేంటి? మూతి తిప్పుకుని కళ్ళు మూసుకుంది. కళ్ళు మూసుకుంది అన్న మాటే కానీ నిద్ర పట్టడం లేదు ఆరుకి. ఎంతైనా తాళికట్టిన భర్త కదా. ఎంత ఆలోచించకూడదు అనుకున్నా అవే ఆలోచనలు మైండ్ని తొలిచేస్తుంటే మెల్లగా నిద్రలో కదిలినట్టుగా అభి వైపుకు తిరిగి ఒక కన్ను తెరిచి చూసింది. బెడ్కి ఆనుకుని వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. అర్ధరాత్రి దాటినా పడుకోకుండా ఏం ఆలోచిస్తున్నాడు? అభి వైపు అలానే చూస్తూ ఉంది. అభి కళ్ళు తెరుస్తున్నట్టుగా అనిపించగా చటుక్కున కళ్ళు మూసుకుంది. ఫోన్ తీసి చూశాడు అభి. ఆరు నుండి నిఖిల్ నుండి మిస్డ్ కాల్స్ ఉన్నాయి. ఆఫీస్ అయ్యాక కాల్ చేసి ఉంటుంది. ఫోన్ పక్కన పెట్టి బెడ్పై పడుకున్నాడు. పడుకున్న ఆరు వైపు చూస్తూ, నేనేం చేస్తున్నాను? పెళ్ళైన తర్వాత కూడా నిజం దాచి వర్షతో తిరగడం తప్పని తెలుస్తున్నా ఎందుకు చేస్తున్నాను? పిచ్చి పట్టినట్లుగా ఉంది అభికి. ఆలోచనలతో అటు ఇటు దొర్లుతూ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. అభి జాగింగ్ చేసి వచ్చేసరికి ఆరు రెడీ అయ్యి కిచెన్లో వంట చేస్తూ ఉంది. టిఫిన్ చేశాక ఆరుతో కార్లో స్టార్ట్ అయ్యాడు అభి. ఆరు మోహన్ చూసే ధైర్యం కూడా చేయలేకపోయాడు అభి. అతను మౌనంగా డ్రైవ్ చేస్తుంటే ఆరు గుర్రుగా చూస్తుంది. నా నుండి మిస్డ్ కాల్ చూసైనా ఎందుకు రాలేదో ఏదో ఒకటి చెప్పొచ్చు కదా. ఇంత రెక్లెస్ బిహేవియర్ ఏంటసలు? అయినా నేను పరాయిదాన్ని కదా, నా గురించి పట్టించుకోవాల్సిన అవసరం తనకే ఉంది. మూతి ముడుచుకొని విండోలో నుండి చూస్తుంది. ఆఫీస్ దగ్గర కారాపాడు. నైట్ నిన్ను పిక్ చేసుకోవడానికి కుదరకపోవచ్చు, కొంచెం వర్క్స్ ఉన్నాయి, నువ్వు క్యాబ్లో వెళ్ళు, లేదంటే మన డ్రైవర్ని రమ్మంటాను, నేను క్యాబ్లో వెళ్ళిపోతాను అంటూ కార్ దిగింది ఆరు. అభి వెళ్ళిపోయాడు. వెళ్తున్న కారు వైపు చూస్తూ, పోనీలే, కనీసం ఈరోజు కుదరదనైనా చెప్పాడు. చిన్నగా నిట్టూరుస్తూ లోపలికి వెళ్ళింది. నిఖిల్ నుండి కాల్ రావడంతో డ్రైవ్ చేస్తూనే లిఫ్ట్ చేశాడు అభి. రేయ్, ఎక్కడ పోయావురా? ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్. ఏం జరిగిందో అని నాకు మెంటలెక్కిపోయింది. వర్షకి నిజం చెప్పేశావా? ఏమంది? ఆతృతగా అడిగాడు నిఖిల్. లేదురా అని అభి అనేసరికి, లేదా ఎందుకురా? 2 రోజుల్లో నాతో హ్యాపీగా స్పెండ్ చేయాలని వచ్చిందిరా తను. తన సంతోషాన్ని బాధగా మార్చాలని లేదు. అంతేకాకుండా తనకి నెల రోజుల్లో ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇప్పుడు నిజం తెలిస్తే తను యూఎస్ వెళ్ళడమే మానేస్తుందిరా. నా వల్ల తన కెరీర్ డిస్టర్బ్ అవడం నాకు ఇష్టం లేదు. రేయ్.
నిజాన్ని ఎక్కువ రోజులు దాయలేవు. నీ ద్వారా కాకుండా వేరే వాళ్ళ ద్వారా వర్షకి తెలిస్తే కెరీర్ కాదు, మీ లైఫ్లే డిస్టర్బ్ అవుతాయి. ఏమోరా, తన ఎగ్జామ్స్ అయ్యాక ఇంకో 2 నెలల్లో వచ్చేస్తుందిగా, అప్పుడు చెప్తాన్రా. రేయ్, నీ లైఫ్ని నువ్వే కాంప్లికేట్ చేసుకుంటున్నావు, నేనేం చెప్పలేనింకా. అసహనంగా ఫోన్ కట్ చేశాడు నిఖిల్. నోవోటల్ ముందు కారాగింది. వర్షకి కాల్ చేస్తుండగానే ఎదురుగా నడుస్తూ వస్తుంది వర్ష. తనని చూసి స్టన్ అయ్యాడు అభి. నిమ్మపండు రంగు డిజైనరీ వర్క్ శారీ కట్టుకుని అందంగా పద్ధతిగా ఉన్న తనని చూస్తూ కార్ దిగాడు. వర్ష సిగ్గుపడుతూ అభి దగ్గరికొచ్చింది. ఎలా ఉన్నానో? నా బర్త్డేకి నువ్విచ్చిన గిఫ్ట్, ఈ శారీలో ఎలా ఉన్నానో? సిగ్గుపడుతూ అడిగింది వర్ష. అభి తనని తాను తమాయించుకుని చాలా బాగున్నా వర్ష అన్నాడు. Thank you అని అభికి చిన్నగా హగ్గిచ్చి టెంపుల్కి వెళ్దాం, వెళ్ళక చాలా రోజులు, కాదు కాదు నెలలైంది అంది. సరే. ఇద్దరూ దారిలో ఉన్న శివాలయం టెంపుల్కి వెళ్ళారు. మా ఇంట్లో మా ప్రేమను ఒప్పుకొని మా ఇద్దరి పెళ్ళి త్వరగా జరిగేటట్టు చూడు స్వామి అని వర్ష దండం పెట్టుకోగా, మా ఇద్దరికి రాసిపెట్టి లేనప్పుడు తనని నా లైఫ్లోకి ఎందుకు తీసుకొచ్చావు? ఇద్దరం ప్రేమలో పడేలా ఎందుకు చేశావు? తన లైఫ్ని గమ్యం లేని ప్రయాణంగా మిగిల్చిన ఆ దేవుడిపై కోపం వచ్చింది అభికి. ఇద్దరూ దర్శనం పూర్తి చేసుకుని బయటకొచ్చారు. సాయంత్రం వరకు పెళ్లికి కావలసిన షాపింగ్కి తిరిగి నైట్ డిన్నర్ చేశాక హోటల్ ముందు కారాపాడు. అభి, నీతో ఎన్ని రోజులు తిరిగినా అస్సలు అలుపురాదు నాకు. I'm so happy, లోపలికి వెళ్దాం పదా అంది. లేదు వర్ష అని అభి ఏదో చెప్పబోతుంటే, నువ్వేం చెప్పినా నేను వినను, రేపు ఎలాగో వెళ్ళిపోతున్నా కదా, జస్ట్ కొద్దిసేపు, నిన్నేం కొరుకు తినేయన్లే అంది నవ్వుతూ. అభి మొహమాటంగా నవ్వాడు. చూసావా, నువ్వు కొట్టాల్సిన డైలాగ్ నేను కొడుతున్నాను, రా అభి అనడంతో అభి సైలెంట్గా తనతో పాటు కదిలాడు. తన గదికి తీసుకువెళ్ళింది వర్ష. విశాలంగా ఉన్న hotel room, double cot bed, classy interior and luxury ఫర్నిచర్తో రిచ్గా ఉంది. అభి విండో నుండి బయటికి చూస్తుంటే తనని వెనుక నుండి హక్ చేసుకుంది వర్ష. సున్నితంగా విడిపించుకుని చైర్లో కూర్చున్నాడు. వర్ష చిన్నగా నవ్వుకుని అభినే చూస్తూ ఎదురుగా చైర్లో కూర్చుంది. ఫోన్ చేసి కాఫీ ఆర్డర్ చేసింది. అభి తాగుతూ ఉంటే అభినే చూస్తూ తాను తాగుతూ ఉంది వర్ష. తన చూపులు అభికి ఇబ్బందిగా అనిపించగా దిక్కులు చూస్తూ కాఫీ తాగేశాడు. వర్ష, నేను వెళ్తానింకా, లేట్ అవుతుంది చైర్లో నుండి లేస్తూ అన్నాడు. ఒక 5 మినిట్స్ అభి, మళ్ళీ 2 నెలల తర్వాత నిన్ను చూసేది, కళ్ళ నిండుగా చూసుకొనివ్వు అంది ప్రేమగా చూస్తూ. అభి మనసుకి ఏదోలా అనిపించింది. కళ్ళలో నీళ్లు తిరిగాయి. చైర్లో నుండి లేచి అభికి దగ్గరగా అడుగులు వేస్తుంటే అభి అలాగే చూస్తూ ఉండిపోయాడు. అభి కళ్ళలోకి చూస్తూ అతని పెదాలపై ముద్దు పెట్టబోయింది. ఆరు రూపం కళ్ళ ముందు మెదిలి వర్ష నో అని తనని దూరంగా నెట్టేశాడు అభి. వర్ష ఒక్కసారిగా ఉలిక్కిపడి తెల్లబోయి చూసింది. తన కళ్ళలో నుండి నీళ్లు వర్షిస్తున్నాయి. వర్ష, I'm sorry, నాకు ఇవన్నీ ఇష్టం ఉండదని నీకు తెలుసు కదా, అయినా ఎందుకిలా బాధగా చూస్తూ అన్నాడు అభి. తెలుసు అభి, కానీ నాకే నీ మీద ప్రేమ ఎక్కువై పెట్టాలి అనిపించింది. అయినా నో అని నువ్వు సాఫ్ట్గా చెప్పినా నేను ఆగిపోయేదాన్ని కదా.
అలా ఎందుకు నెట్టేశావు అంది బాధగా. I'm sorry అని అభి అంటుంటే ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వచ్చి గట్టిగా హగ్ చేసుకుంది వర్ష. ఆ తరువాత ఏం జరగబోతుంది? అభి వర్షకి నిజం చెప్పేస్తాడా? ఆరు అభిల మధ్య దూరం తగ్గి ఇద్దరూ దగ్గరవుతారా? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.